హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు జుట్టు పెరగడానికి ఆయిల్ని రెడీ చేసి చూపిస్తాను. ఇది బుంగర భృంగరాజ ఆకు, గుంటగలజడాకు. ఒకరోజు ముందే నేను తెచ్చి ఆరబెడతానండి ఏరి. ఇవి ఆకులు కాండాలు అన్నీ వేయచ్చు, కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం ఆయిల్ యూజ్ చేస్తాను కాబట్టి టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆకుని నీట్గా తీసి ఆరబెడతాను. నీడకి ఆరబెట్టాలండి, ఎండకు పెట్టకూడదు. ఒక బౌల్ తీసుకొని నేను టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకుంటున్నానండి. Two hundred oil two hundred M L oil ఈ భృంగరాజ ఆకులని కలమందని కట్ చేసేస్తాను. కొంచెం ఉసిరికాయ పౌడర్ కూడా వేయాలండి. వేసి బాగా మరిగించాలి. మా అమ్మ మాకు ఇది చేసి పెట్టేదండి. అప్పుడు అందరికీ ఆయిల్ పెడితే జుట్టు ఊడేది కాదు. ఇప్పుడు మాత్రం మనకు బద్ధకం ఎక్కువ, ఏ ఆయిల్ పడితే ఆయిల్ పెట్టి జుట్టు అంతా ఊడిపోతుంది. ఈ ఆయిల్తో చేసుకొని చూడండి, చాలా బాగా జుట్టు పెరుగుతుంది. ఇది బయట రేట్ ఎక్కువ ఉంటుంది, మనం సొంతంగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది బాగా సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలండి, హైలో పెడితే మాడిపోతుంది. చాలా ఇంటి నిండా స్మెల్ వస్తుందండి, ఎంత బాగా స్మెల్ వస్తుందో ఇది ఆయిల్ వేడి చేస్తుంటే. ఈ గుంటజడాకు పచ్చడి కూడా చేసుకుంటారండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఇంకో రోజు పచ్చడి చేసి చూపిస్తాను. ఇలా మరుగుతుందండి, ఎంత ఎంత స్మెల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంటి నిండా వచ్చేసింది. తర్వాత ఉడకట్టుకొని కూల్ అయ్యాక ఒక సీసాలో పోసి పెట్టుకోవాలండి. Bye friends, please subscribe friends. జుట్టు బాగా పెరుగుతుందండి, ఊడడం తగ్గుతుంది. ఊడడం ముఖ్యం కదండి మనకి, పెరగడం తర్వాత కానీ.